ఒక మనిషికి ఒంట్లో బాగలేదు అని అంటే ఇంట్లో పెద్దవాళ్ళు అర్థం చేసుకోకపోగా ఇంకా ఇంకో కోడల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే పక్కన ఎవరో ఒకరు అడిగే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలండి. అదే సపోర్ట్ అనమాట. బాలు మీనాకి ఆ సపోర్ట్ ఉండబట్టి మీనా ఆ మాత్రమన్నా ఇంట్లో ఉండగలుగుతుంది. లేకపోతే ఈ ప్రభావతి, ఆ రోహిణి, ఈ మనోజ్ దెబ్బకి ఎప్పుడో గోవింద. చూస్తాడు చూస్తాడు పాపం నిజంగానే బాగలేక రూమ్లో పనుకొని ఉంటాడు. ఈ రూముల పంచాయతీ పెద్ద ఎక్కువైపోయిందనమాట. మళ్ళీ పొద్దున్నే లేచి టిఫిన్ చేయలేదని చెప్పి రచ్చ చేయడం. ఏం ఒక్క కోడలికే పట్టిందా, మీనాకే పట్టిందా? మిగతా ఇద్దరూ ఉన్నారు, అంతకన్నా పెద్ద ఆవిడ ప్రభావతి ఉంది. అలా లేకుండా ఎంతసేపు మీనానే చేయాలి అని అంటే అది ఎక్కడ రూల్? అది ఒక రోజుకైనా చేసుకొని తినొచ్చు కదా అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగే ఇస్తుంది అనమాట మీనా. ఒకప్పుడు గుమ్మగానే ఉన్నింది కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే సీరియల్లో ఉండంగా ఉండంగా మాటకు మాట ఇవ్వడము అది చాలా బాగుందన్నమాట. ఇలాంటి అంటే రియల్ లైఫ్లో ప్రభావతి చాలా మంచిదంటండి. సీరియల్లో మటుకు ఇంత విధంగా ప్రవర్తిస్తుంది కానీ రియల్ లైఫ్లో మటుకు ఆవిడ చాలా మంచి ఆవిడంట.